ఎంపీటీసీ శ్రీనివాసుల్ని
కుర్చీలు నిండున్నారండి. అక్కడ
వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరబోతున్నటువంటి కొత్తపల్లె 11వ వార్డు మెంబరు శ్రీ లక్ష్మీనారాయణ రెడ్డి గారు, రాగా నరసింహ.
కండువా, కండువా కప్పు.
శ్రీపతి సంతోష్, రాజా, జన్మదేవి, నల్లమల్ల ఓబులేసు నారాయణ రెడ్డి, ప్రభాకర్, నారుబోయిన సుబ్బరాయుడు, ఓబులేసు విష్ణు.
రాని ఇంకా ఎవరైనా ఉన్నారా?
ఈ కార్యక్రమానికి కేంద్ర బిందువైనటువంటి సుబ్బయ్యన్నకు, వారితో పాటు వారి బంధువులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఆయనను ప్రేమించే అభిమానులు అందరికీ పేరు పేరున మనిషి మనిషికి మీ బిడ్డలాంటి రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన పట్ల పూర్తి ఆకర్షితులై ఈ అమృతానగర్ అభివృద్ధి చేసిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకా కొద్దో గొప్ప అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ ప్రాంతంలో నివాసం ఉండే మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన దిశగా అడుగులు వేయాలి అంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఏ నాయకుడు స్థానికంగా మనకు పలుకుతాడు, ఏ పార్టీ అధికారంలో ఉంటే మనకు మేలు జరుగుతుంది అనే రాజకీయ విచక్షణ జ్ఞానాన్ని కలిగి ధర్మం వైపు నడవడమే మనిషి యొక్క ధర్మం. సుబ్బయ్యన్న పాటించింది ఇప్పుడు అదే. తన స్వార్థానికైతే అవసరం లేదు, ఈ పార్టీలోకి రావాల్సిన అవసరం లేదు, తెలుగుదేశం పార్టీలో ఉండాల్సిన అవసరం లేదు. ఆయన వ్యాపారం ఆయనకు తప్పదు, ఆయన కష్టం ఆయనకు తప్పదు, ఆయన బువ్వ ఆయనకు తప్పదు.
కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణం ఏమి అంటే ఆయన చెప్పిన మాట, మాతో ప్రత్యక్షంగా చెప్పిన మాట కానీ మీతో చెప్పిన మాట కానీ, మీరు వచ్చిన తర్వాతనే అమృతానగర్ బాగైందన్నా, ఇంతకుముందు రోడ్లకు కూడా మేము నోచుకోలేదు, కాలువలకు కూడా నోచుకోలేదు, మంచినీళ్ళకు కూడా నోచుకోలేదు. అనాథ బిడ్డల మాదిరి ఊరికి చివరి ఎక్కడ మమ్మల్ని పడేసినట్టు పడేసినారు. మీరు వచ్చిన తర్వాతనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలిచిన తర్వాతనే ఈ రోడ్లన్నీ వేసినారు. 37 రోడ్లు వేసినారు, కాలువలు తీసుకొచ్చినారు, మంచినీళ్లు తెచ్చినాం, పైప్ లైన్ ఇచ్చినాం, సచివాలయం కడతా ఉన్నాం, ఇంకా ఇక్కడ మసీదులు కానీ గుళ్ళకు కానీ సహాయపడతా ఉన్నాం. సంక్షేమ పథకాల పేరుతో ఈ అమృతానగర్లో ఉండే ప్రతి పేద కుటుంబానికి, అందరూ పేదవాళ్ళే ఇక్కడ, 100కి 100 మంది, 100కి 100 మందికి ఇక్కడ జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు మీ ఇంటికి వస్తూ ఉన్నాయి. ఈ రోడ్లన్నీ మీకు లేవు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేదానికంటే ముందు, గెలిచిన తర్వాత ఈ రోడ్లన్నీ 37 రోడ్లు నేను వేయించిన. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ కావచ్చు, కలెక్టర్ గారి ద్వారా కావచ్చు, ఎంపీ అవినాష్ రెడ్డి గారి ద్వారా కావచ్చు, నాకు సంబంధించిన ఎమ్మెల్యే కోటాకు సంబంధించిన ఫండ్స్ కావచ్చు, ముఖ్యమంత్రి గారి దగ్గర తెచ్చిన ఫండ్స్ కానీ, ఒక్కొక్క రోడ్డుకు నాకు బాగా గుర్తుంది 20 లక్షలయింది. ఒక్కొక్క రోడ్డు వేసేదానికి ఈ రోడ్లో ఉండే 30, 37 ఎన్ని రోడ్లు ఉన్నాయమ్మా? 35 రోడ్లు ఉన్నాయి. ఈ 35 రోడ్లకు 7 కోట్ల రూపాయలు ఇచ్చి అన్ని రోడ్లు వేపించినాం, కాలువలు కట్టగలిగినాం. నీళ్ళకి ఇబ్బంది ఉంటే ఇక్కడి నుంచే మీకు నీళ్లు తెచ్చినాం, 40 చిన్నంరాజుపల్లి దగ్గర నుంచి. ఇంకా ఇన్ని చేసినప్పటికీ ఈ అమృతానగర్కు మరికొంత చేయాల్సినది కూడా ఉంది. ఈ 35 రోడ్లలో అడ్డ రోడ్లు వేయాలా, కొన్ని చోట్ల కాలువలు నిర్మించాలా. కాలువలు నిర్మించకపోవడం వల్ల సమస్య ఉంది. అడ్డ రోడ్డు నిర్మించకపోవడం వల్ల అక్కడ చెట్లు కంపలు పెరిగి నీళ్లు నిలబడి పాములు దిల్లాడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ 35 రోడ్లకు కనెక్షన్ ఉండే అడ్డ రోడ్డు నిర్మించాలా, ఈ 35 రోడ్లు లేని చోట కాలువలు నిర్మించాల్సిన అవసరం ఉంది. ఈ రెండు పనులు మీకోసం నేను తప్పనిసరిగా చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నా తల్లి. నేను ఇంకొక మాట కూడా మీకు మాట ఇస్తా ఉన్నా. దాదాపుగా అనే పదం సరిపోదు, పూర్తిగా రాచమల్లు ఒక మాట ఇస్తే ప్రాణం ఉన్నంత వరకు ఆ మాట నిలుపుకునే ప్రయత్నం చేస్తాడు. ఇది మీ అందరికీ తెలుసు. మాట ఇచ్చే ముందు జాగ్రత్తగా నేను ఆలోచించుకొని మాట ఇస్తా, మనస్ఫూర్తిగా మీకు మాట ఇస్తా ఉన్నా. ఈ అమృతానగర్ 4 బూతులున్నాయి, 4000 ఓట్లున్నాయి. 2 సార్లు నేను పోటీ చేసిన, ఈ మూడోసారి పోటీ చేస్తా ఉన్నా. 2014లో 4 బూతులలో నాకే మెజార్టీ ఇచ్చినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకే. 2019లో 4 బూతులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకే నాకు మెజార్టీ ఇచ్చినారు. 2024 రేపు ఏప్రిల్లో జరుగుతుంది. ఆ 2 సార్లు ఇచ్చిన మెజార్టీ కూడితే ఎంతుందో అంత మెజార్టీ ఇప్పుడు మీరు ఇవ్వబోతున్నారు నాకు.
మరి ప్రతిసారి మన నా జెండాకే ఓటేసి, ప్రతిసారి నా నాయకత్వాన్ని సమర్థించి నన్ను అధికారంలోకి తీసుకురావడానికి మీ పాత్ర అద్భుతంగా పనిచేసినప్పుడు నేను మీకు ఏదో ఒకటి చేయాలి కదా, నేను మీ రుణం తీర్చుకోవాలి కదా. ఓ ప్రజానాయకునిగా సమర్థవంతమైన నాయకత్వంతో మీకు కావాల్సిన మౌలిక వసతులు, అభివృద్ధి, పేదరికంలో మీకు సహాయపడడం నా వంతు బాధ్యత. అందుకే మీకు మాట ఇస్తా ఉన్నా, ఈనాటి నుంచి ఈ అమృతానగర్ను మా సొంత అమృతానగర్గా భావిస్తాం. ఇక్కడుండే ప్రజాప్రతినిధులను సొంత నాయకులుగా భావిస్తాం. ఇక్కడ జరిగే ప్రతి చిన్న పెద్ద ప్రతి విషయాన్ని నా దృష్టికి తీసుకునే ప్రయత్నం చేసిన నాయకుల ద్వారా ఇక్కడ ప్రతి సహాయంలోనూ, ప్రతి కష్టంలోనూ, ప్రతి ఉత్సవంలోనూ, ప్రతి పండగలోనూ, ప్రతి దేవాలయంలోనూ, ప్రతి చర్చిలోనూ, ప్రతి మసీదులోనూ, ప్రతి పేదవాని ఇంట్లో కష్టంలోనూ రాచమల్లు మీ పెద్ద కొడుకై నేటి నుంచి అమృతానగర్లో ఉంటాడు మాట ఇస్తా ఉన్నా. ఇంకా మీరు సహకరిస్తే, ఉన్నతంగా మీరు ఆలోచించగలిగితే, రాచమల్లు మాట ఇచ్చినాడు కాబట్టి ఏదడిగినా ఇప్పించుకున్నాంలే అని చెప్పి అనవసరంగా నన్ను వాడకం వాడద్దు, నన్ను వాడకం వాడద్దు. అవసరానికి, నిజమైన కష్టానికి, నిజమైన ఇబ్బందికి మీ బిడ్డలాగా నన్ను భావించి నన్ను ఉపయోగించుకుంటే తప్పనిసరిగా మీకు మీ పేదరికంలో కూడా నేను ఉపయోగపడతానని చెప్పి మాట ఇస్తూ మనస్ఫూర్తిగా సుబ్బయ్యను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నా, వైఎస్ఆర్ కుటుంబ సభ్యునిగా స్వీకరిస్తా ఉన్నా. ఈయనతో పాటు ఈయన బంధువులను, స్నేహితులను, అభిమానులను వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా స్వీకరిస్తూ నేటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అభివృద్ధి కోసం సుబ్బయ్యన్న మనుషులు, అనుచరులు, అభిమానులు పనిచేస్తారు. నేటి నుంచి సుబ్బయ్యన్నను, సుబ్బయ్యన్నకు సంబంధించిన అనుచరులను, అభిమానులందరినీ కూడా రాజకీయంగా ఉన్నతమైన స్థితిలో పెట్టడం కోసం నేను శ్రమిస్తానని మాట ఇస్తూ సెలవు.